నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో పనిచేసిన ఒక భారతీయ మహిళ, ఆర్జే రేడియో జాకీగా పనిచేసిన ఒక భారతీయ మహిళ మరణించినట్టు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, కువైట్కు చెందిన మాజీ రేడియో ఆర్టిస్ట్ ఆర్జే Lavanya గారు భారతదేశంలో మరణించారు. 2012వ సంవత్సరంలో కువైట్లో మొదటి మలయాళ ఎఫ్ఎం రేడియో స్టేషన్ ప్రారంభమైనప్పుడు ఆమె కువైట్ ఎఫ్ఎం 98.4లో మొట్టమొదటి భారతీయ మహిళగా ఆమె ఎఫ్ఎం రేడియోలో పనిచేసింది. 98.4 ఎఫ్ఎంలో కువైట్లో దాని యొక్క సేవను ఆపివేసే వరకు కువైట్లోని భారతీయ రేడియో శ్రోతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే ఆమె అలరించింది. అలాగే ఆమె దుబాయ్లోని క్లబ్ ఎఫ్ఎం మరియు రెడ్ ఎఫ్ఎం మరియు కేరళలో కూడా రేడియో జాకీగా పనిచేసిందని చెప్పేసి, దుబాయ్ మరియు కేరళలోని అనేక ఇతర మలయాళ ఎఫ్ఎం రేడియో స్టేషన్లో కూడా ఆమె పనిచేసిందని చెప్పేసి స్థానిక మీడియా వెల్లడించింది. అలాగే ఆమె మరణించడం చాలా బాధాకరమని చెప్పేసి ఆమెతో పనిచేస్తూ ఉన్న భారతీయులు కానీ కువైట్లో ఆమెకు తెలిసిన వారైతే ఆమెకు సంతాపం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా సరే, ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా తక్కువ వయసులో ఉన్నవారు కూడా చనిపోవడం చాలా బాధాకరం. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్లో పనిచేసిన తర్వాత కువైట్ నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉన్నాయని చెప్పి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉండగానే మీ యొక్క ఆరోగ్యం పైన దృష్టి పెట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.